అందరికీ శుభాభినందనలతో ఈరోజు చాలా విశిష్టంగా ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ఎన్నో విశేషాలు చేసుకుంటున్నాం. చాలా ముఖ్యంగా ఒక ప్రజానాయకుడు, లీడర్ అంటే ఇలా ఉండాలి, విజనరీ అంటే ఇది అని తెలుగు ప్రజలకి కాదు విశ్వమంతా చూపించినటువంటి ఒక దార్శనికుడు, ఒక మార్గదర్శకుడైనటువంటి ఒక ప్రజానాయకుడు, నవ్యాంధ్ర ముఖ్యమంత్రి. అంతేకాదు, అటు సైబరాబాద్ అయినా ఇటు నవ్యాంధ్రకైనా నవ్య నిర్మాత అయినటువంటి ఒక సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఆయన యొక్క జన్మదినం డెబ్భై ఐదవ జన్మదినం. అంటే ముప్పాతిక జీవేమ శరదం శతం నందామి శరదం శతం అన్నటువంటిది కదా, శతాయుష్మాన్గా అవ్వాలటువంటి ఆ వేద ఆశీస్సులు అందేటువంటి దాంట్లో ముప్పాతి వంత జీవితంలో యాభై ఏళ్ళు ఈ రాజకీయాల్లోనే చాలా విశిష్టంగా ఒక సంచలనాత్మకంగా తనదైన జీవితాన్ని అంకితం చేయడమే కాదు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు ఈ ఎప్పుడైతే తొంభై తొమ్మిదిలోనే రెండు వేల ఇరవై ఆ యొక్క విజన్ డాక్యుమెంటరీ రిలీజ్ చేసినటువంటి ఒక విజనరీ, ఒక దార్శనికుడు, ఒక మార్గదర్శకుడు, అటువంటి విశిష్టమైనటువంటి నాయకుడు కనుకనే ఆయన యొక్క ఈ జన్మదినోత్సవం నాడు ఎన్ని విశేషాలు గుర్తు చేసుకుంటున్నామంటే, ఈరోజు క్రైస్తవులంతా కూడా యేసు ప్రభువుని పునరుజ్జీవ దినోత్సవంగా చేసుకుంటూ ఉంటారు. మహమ్మది యొక్క జన్మదినం ఏదైతే ఇస్లాం మత వ్యవస్థాపకుడైనటువంటి మహమ్మద్ యొక్క ఆయన యొక్క జన్మదిన విశేషాన్ని కూడా చేసుకుంటూ ఉంటారు. అంతేకాదు, మనకి హిందువులకి ఆదిదేవుడు ఈ ఆదివారం నాడు ఆదిదేవుడు ఆరోగ్యప్రదాత అయినటువంటి సూర్యభగవానుడు, ఆయన భానుసప్తమి చాలా విశిష్టంగా, అంటే భానుసప్తమి ఆదివారం రావడం చాలా విశిష్టమైనటువంటి ఆ గ్రహాధిపతి, ఆ గ్రహరాజు అయినటువంటి, అందులో ఈ సంవత్సరానికి కూడా రాజు కూడా ఆయనే సూర్యుడే కనుక అటువంటి ఆ సూర్య యొక్క అనుగ్రహం కనుక ఇన్ని విశేషాలు ఉన్నటువంటి ఈరోజు మనకి ముఖ్యంగా ఈ నవ్యాంధ్ర ముఖ్యమంత్రి, ఆదర్శ నాయకుడు, ప్రజానాయకుడు, తెలుగు వెలుగుల సీఎం అని చెప్పచ్చు. దీర్ఘకాలికంగా తెలుగులకి సీఎం ఉన్నటువంటి చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం. ఎన్నో సంక్షోభాలకి ఎదురొడ్డి సంక్షేమ మార్గంలో ఆ సంక్షేమ మార్గం ఏదైతే ఉందో అది ఒక విజనరీగా, ఏదో ఉట్టుట్టి మాటలుగా కాకుండా దాన్ని ఆ కలలు కనాలి, కలల్ని సాకారం చేసుకునేటువంటి ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక విజనరీని రూపొందించుకొని ఒక బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ దృక్పథాన్ని అలవర్చుకుని ఏదైతే ఉంటామో ఆ కలలు కన్నటువంటి దార్శనికుడు, దానికి ఆచరణశీలంగా నడిచేటువంటి ఆదర్శ నాయకుడిగా ఎదిగినటువంటి, అలాగే ప్రజల భవితను ఆలోచించి దాన్ని ఆ భవ్య మార్గంలోకి నడిపించేటువంటి ఒక దార్శనికుడిగా, పట్టువదలని విక్రమార్కుడిగా, పని రాక్షసుడిగా ఇంచుమించు పదహారు గంటల పైనే రోజుకి పనిచేస్తాడు అనేటువంటి ఒక విఖ్యాతి ఉన్నటువంటి వాడు కనుక ప్రగతి కోసం, ప్రజల ప్రగతి కోసం, పురోగతి కోసం నిరంతరం శ్రమించేటువంటి వాడు. అటు సైబరాబాదే కాదు, ఇటు నవ్యాంధ్ర నిర్మాతగా ఎందరికీ ఆదర్శమైన నిలిచేటువంటి సీఎం ఇంకా ఆరోగ్యంతో ముందుకు వెళ్ళాలని, ఎందుకంటే IT Indian of millennium వంటి విశిష్టమైన పురస్కారాలు ఎన్నో అందుకున్నటువంటి వాడు. అలా కాకుండా భారతదేశ రాజకీయాల్లో ఒక ప్రముఖ పాత్ర వహించినటువంటి వాడు. మహిళల ముఖ్యంగా, ఎందుకంటే తెలుగుదేశం మహిళల కోసం ఆదర్శనీయంగా ముందడుగు వేస్తుంది ఎప్పుడు కూడా. అందుకంటే నైతికత, అంకితత్వం ఉన్నటువంటి ఒక ప్రజానాయకుడిగా ఎంతోమంది చేతో అజాతశత్రువుగా కీర్తింపబడిన వాడు కనుక అటువంటి తెలుగు వెలుగుల ఈ నారా చంద్రబాబు నాయుడు గారు మరింత ఆరోగ్యంతో ముందుకు నడవాలని, ముఖ్యంగా తెలుగు వెలుగుల్ని మరింత తెగింపుతో, ఆ బిగింపుతోటి ఈ నవ్యాంధ్ర యొక్క ఆశల్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాం. ఒక కవి రచయితగా కోరుకునేది ఏంటంటే తెలుగు విద్యాలయం మళ్ళీ అలాగే కవులకి పునర్వైభవం, సాహిత్యానికి, ఎందుకంటే చరిత్రకి నిలిపేది కవులే, ఆ చరిత్ర కనుక వాళ్ళకి ఆదర్శంగా నిలవాలని. అంతేకాకుండా ముఖ్యంగా వయోవృద్ధులు, యువత, ఈ రెండింటిని, అలాగే మహిళా వికాసం, ఈ మూడు మార్గాల్ని కూడా మరింత వికసింపజేసేలాగా వెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఆరోగ్య ప్రదాత సూర్యుడు మరింత ఆరోగ్య ఐశ్వర్యాలను అందించాలని ఆకాంక్షిస్తూ శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.